దేని ద్వారా అయినా సాధ్యం కానిది ఒక ద్వారానే సాధ్యం అవుతుందనే దానికి నిదర్శనంగా దేవుని వాక్యమే ఉంది. ఎలాగనగా అసాధ్యమైన కార్యాలకు, అసాధ్యమైన పరిస్థితులకు సాధ్యపరచడానికి విలువైన ఆజ్ఞ, విలువైన ఒక మాట ఉంది. ఆ మాట ఏమిటనగా ప్రార్థనే. ఎలాంటి పరిస్థితినైనా, ఎలాంటి నష్టమైనా, ఎలాంటి కన్నీరైనా వాటిలో నుండి బయటికి రప్పించేదే ప్రార్థన. ఈ రోజున మనం చక్కగా పేతురు కోసం ఆలోచిస్తే సరసాలు వేయబడ్డాడే. సరసాలు అనగా ఇప్పుడున్న జైలాంటిది కాదే, చుట్టూ అడవి, చుట్టూ భయంకరమైన పరిస్థితులు. ఆ సరసాల ఉంచబడితే తన జీవితం ఎప్పుడు చనిపోదామని ఆశపడుతున్న పేతురు జీవితం అయోమయంగా ఉంటే, పేతురు జీవితాన్ని మరలా తన కాలము బ్రతకడానికి మరలా అవకాశం రావడానికి కారణం ప్రార్థనే. ప్రార్థన లేకపోతే ఆ పేతురు సరసాలోనే ఉంచబడినేమో, ఆ ప్రార్థన చేయడం వలనేమో ఆ సరసాలు పునాదులతో సహా బదలైపోయి సంఖ్యలు వదిలిపోయిన కారణం అది అసాధ్యమే మనుషులకి. కానీ ఆ ప్రార్థన ఒకటే ఆ మనుషులందరికీ అసాధ్యమైంది. ఆ ప్రార్థన ఒకటే ఆ పరిస్థితిని సాధ్యపరిచింది. అలాంటి ప్రార్థన నీవు కలిగి ఉంటే, అలాంటి ప్రార్థన నీవు కలిగి ఉంటే, ప్రార్థన వలన, ప్రార్థన చేస్తే సూర్యచంద్రులైన నిలిపివేయే గొప్ప శక్తి ఉంది. ప్రార్థన చేస్తే నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీవు ప్రార్థన చేస్తే ఎలాంటి అసాధ్యమైన పరిస్థితి అయినా అది సాధ్యపరుస్తుంది. పేతురు జీవితంలోనే కలిగిందే, ఎవరు అతన్ని విడిపించలేరు. కానీ ఆ ప్రార్థన ఒకటే ఆ సరసాలను పదలగొట్టింది, ఆ సంఖ్యలు వదిలిపోయి ఒకటే ప్రార్థన ఆజ్ఞ. ఆ ప్రార్థన ఆజ్ఞ మనము కలిగి ఉంటే మన కుటుంబాల్లో ఎన్నెన్నో గొప్ప కార్యాలను చూస్తాం. నా ప్రియ సంగమ, ప్రియ దేవుని బిడలారా, ప్రార్థన అనే ఆజ్ఞ, ప్రార్థన అనే ఒక పట్టుదల, ప్రార్థన అనే ఒక విలువైన ఆ మాట మనలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేయకుండా ఏదైనా ఆయన ద్వారా పొందాలంటే పొందలేము. అవన్నీ మనం పొందుకోవాలంటే దానికి ముందుగా ప్రార్థించాలి, దేవుని యొద్ద గోచాడాలి, దేవుని యొద్ద విజ్ఞాపన చేయాలి. నీ ప్రార్థన విని నా ప్రభు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ అందరికీ ప్రభు నామున వందనాలు, స్తోత్రాలు.